హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే కొంచెం ఎర్లీగానే లెగవాలనుకున్నాను, ఎందుకంటే ఈరోజు శనగ పీకడానికి మనుషులు అయితే వస్తున్నారు. కానీ నైట్ ఏం జరిగిందంటే వాన పడిపోయింది. వాన పడడం వల్ల ఏంటంటే శనగ పీకుడు అయితే మాత్రం క్యాన్సిల్ అయిపోయింది. నేనైతే కొంచెం లేసేసరికి అయితే కొంచెం ఎండబడిపోయింది. ఇంకా అయితే ఇంక వాన పడిందని చెప్పాను కదా, కల్లాపు జల్లే పని అయితే లేదు కదా, ఊరికైతే మాత్రం కసు జిమ్మేసి ముగ్గు అయితే వేసేసి వచ్చాను. బయట అయితే మాత్రం కొంచెం టైము పావుతక్కువ 6, 6 అలా అయినా కానీ కొంచెం చీకటిగానే ఉంది. నేను లేచేసరికి కూడా కొంచెం ఎండ అయితే పడిపోయింది. అయితే చెప్పాను కదా చేలోకి వెళ్ళాలని చెప్పేసి, అందుకని నైటే చింతపండు నానబెట్టేసుకొని చాంగడ్లు కూడా ఉడవబెట్టేశాను. మళ్ళీ ఉదయాన్నే అయితే కొంచెం పని లేట్ అవుతుంది అని చెప్పేసి అంట్లన్నీ షింక్లో అయితే మాత్రం నైటే వేసేసేసుకున్నాను. అన్నీ వేసేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఉదయాన్నే అయితే కొంచెం తొందరగా ఎర్లీగా లేసేసి గబగబా పని అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా పీకుడైతే నైట్ 1, 2 ఆ మధ్యలో అయితే పర్లేదండి, బాగానే పడింది ఒక రకంగా అయితే వాన. ఇంకా పగులు కూడా పడుతూనే ఉంది ఎండబడేదాకా అయితే. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఖచ్చితంగా ఉండదని చెప్పేసి అయితే మాత్రం ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా నిదానంగా లేచి పోయి పని అయితే చేసుకుంటున్నాను. ఇంకైతే చాంగడ్లు అయితే ఇంకొలు చేసుకుంటున్నానండి. అన్నం అయితే గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా చాంగడ్లు చేస్తే ఫస్ట్ అనేది కూర అయితే పని అవుతుంది అని చెప్పేసి అయితే మాత్రం చాంగడ్లు అయితే ఒలిచేస్తున్నాను. ఇంకా ఏంటో అండి, ఈ మధ్య అయితే మాత్రం చాలా ఈ సీజన్లో పెద్ద వానలు ఒకరోజు అర రోజు తప్పనిచ్చి ఎప్పుడు పడలేదు. ఈ మధ్య 10 రోజుల నుంచి అయితే మాత్రం బాగానే ఎండగాస్తుంది. ఈరోజు మాత్రమే కొంచెం అయితే వాన వచ్చేసింది. సరేలేండి, ఏం చేస్తాం, ఏం చేయలేము. కొంచెం చూపిస్తున్నాయిలే వానలని కూడా చెప్తున్నారు. ఇంకా మన సైడ్ అయితే కొంచెం తక్కువే, నెల్లూరు సైడ్ అయితే మాత్రం, అటు హైదరాబాదు అటు సైడ్ అయితే కొంచెం వాన కొంచెం ఎక్కువ అని చెప్పి అయితే చూపిస్తున్నారు. ఈ చాంగడ్లు అయితే మొన్న అయితే మా హస్బెండ్ అయితే కావాలో తెచ్చారు. కర్రీ చేస్తే మాత్రం టేస్ట్ బాగున్నాయి. మామూలుగా ఎందుకో కానీ ఇక్కడ షాప్లో తెచ్చిన చాంగడ్లు అయితే అంత టేస్ట్గా అనిపించలేదు. ఈ చాంగడ్లు మాత్రం కర్రీ అయితే కొంచెం టేస్ట్ మాత్రం బాగా ఎక్కువగా అనిపించింది. అయితే వేరే పిన్ని, ఒక పిన్ని వచ్చేసి తోటకూర, కూర అరటికాయలు అండి అవి. జూమ్ చేసి ఇదేంది ఫ్లాష్ అయితే తీయడం వల్ల ఏంటంటే కొంచెం పచ్చగా అనిపిస్తున్నాయి, కానీ అవి కూర అరటికాయలు. అవి రెండు అయితే ఇచ్చేసి వెళ్ళింది. నేనైతే బయట కూర్చొని అంట్లు తోముకుంటుంటే పిలిచింది. ఏందని లోపలికి వచ్చేసరికి అవి రెండు అయితే ఎత్తుకొని వచ్చి ఇచ్చిపోయింది. ఇంకా వంతనైతే మాత్రం కూరకైతే మాత్రం తిరమాత అయితే వేసేసాను. చాంగడ్డ పులుసు టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, నచ్చే వాళ్ళకైతే మాత్రం బాగానే ఇష్టంగానే తింటారు. పులుసు ఫ్రై అయితే నేను ఎప్పుడు చేయలేదు, నేనైతే ఎక్కువ పులుసే అయితే పెట్టాను. ఇంకా తర్వాత ఏంటంటే అంట్ల దగ్గరికి అయితే వచ్చేసాను. అంట్ల దగ్గరికి అయితే వచ్చేసి అయితే అంట్లు అయితే తోమేసుకుంటున్నాను. ఇందాక చెప్పాను కదా చాంగడ్డ పులుసు దబరా అవి ఉంటాయి కదా, అవి అయితే తొక్కులు అవన్నీ వస్తాయి కదా, అవన్నీ అయితే బయట పడేసి అయితే అంట్లయితే అవి దబరయ్యి కడుక్కొని వచ్చాను. అక్క నిన్న వీడియోలో వచ్చేసి కూరగాయలు ఎవరైనా పండితే అమ్ముకుంటారులే కానీ ఒకరికొకరికి ఇవ్వరని చెప్పావు కదా అక్క, ఈరోజు వేరే పిన్ని అవి తెచ్చిచ్చిందని చెప్తున్నావు ఏంటక్క, నిన్న ఒక మాట చెప్పావు ఈరోజు ఒక మాట చెప్పావు అని అంటారేమో. ఆ పిన్ని కొంచెం చుట్టాలు మళ్ళీ వచ్చేసిందంటే మన చెట్టు మునక్కాయలు ఉన్నాయి కదండి, ఎప్పుడైనా మనం కాస్తే మనం మునక్కాయలు ఇస్తాము, అందుకని చెప్పేసి ఆ పిన్ని అయితే మాత్రం ఎప్పుడైనా అరటికాయలు తెచ్చిస్తుంది. ఈసారి ఏంటంటే మరింత తోటకూర పోసిందంట. నాకైతే మరింతే ఇచ్చిందండి తోటకూర అయితే. నిన్నైతే దాన్ని కట్ చేసేటప్పుడు కూడా మళ్ళీ వీడియో తీశాను, అప్పుడైతే చూపిస్తాను. మరింతే పెట్టింది తోటకూర. మాకైతే మాత్రం 3 రోజులు 2 రోజులు అలా అయితే వస్తుంది. సాయంత్రం కాడైతే మాత్రం 3 రోజులు అలా వస్తుంది, ఉదయం కాడికైతే మాత్రం 2 రోజులు అలా వస్తుంది. మరింత తోటకూర అయితే తెచ్చిచ్చేసింది. ఈలోపు అయితే అంట్లన్నీ దోమేశానండి. చాంగడ్డ పులుసు కూడా పెట్టేశాను. ఏంటంటే చాంగడ్డ పులుసే కాబట్టి కొంచెం కొంచెం అదేంది పులుసు పులుసుగానే ఉంటుంది, చిక్కగా అయితే చేసుకోము. మజ్జిగ అయితే మాత్రం 2 తిప్పులు అయితే తిప్పేసి అక్కడ పెట్టేశాను. మళ్ళీ అయితే జిలుక్కోవచ్చు అని చెప్పేసి ఇంకైతే బర్రెల దగ్గరికి వెళ్తున్నాను. చెప్పాను కదండి నైట్ అయితే వాన పడిందని చెప్పేసి, వాన పడడం వల్ల ఏంటంటే బుజుగు బుజుగ్గా ఉంది. ఇంతకీ మీరు చెప్పండి, నేను వీడియోలో కామెంట్ చేస్తే అదే పేదోడా దొన్నపోదోడా అని కొంతమంది అయితే కామెంట్ చేశారు. ఇద్దరు గెస్ చేశారు, కరెక్ట్గానే గెస్ చేశారు, ఫీమేల్ అనండి. పేదోడని పుట్టింది అయితే మాత్రం. ఇంకొచ్చేసి అయితే మాత్రం పాల కోసం అయితే బుజ్జిగాడు అయితే మాత్రం కొంచెం గింజుకుంటా ఉన్నాడు. ఇంక దీన్ని బుజ్జిగాడు దాన్ని బుజ్జిగాడు ఎందుకులేండి, ఏం పేరు పెడితే బాగుంటుందో చెప్పండి. బుజ్జిగాడు అంటే అబ్బాయి పేరు కదా, కన్నమ్మ అని పెడదామా, కన్నమ్మ అని వద్దని అంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే కన్నమ్మ అని పెడదాం అనుకుంటున్నాను, మీరేమంటారో కామెంట్ చేయండి. కన్నమ్మ వద్దు లెక్క ఎందుకని అంటే మాత్రం ఏం పేరు పెడదాం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏది చెప్తే అదే పెడదాము. ఇంకా అయితే మాత్రం బర్రెలను అయితే నీళ్ళకైతే ఇప్పేశాను. ఎందుకో అండి అందరూ కొన్ని ఈ మధ్య కొన్ని కామెంట్స్ అయితే చదివాను, రిప్లై ఇవ్వడానికైతే మాత్రం నాకైతే అంత ఇంగ్లీష్ రాదు. మళ్ళీ నేను ఒకటి పెట్టాను అనుకోండి, మీరు దాన్ని అపార్థం చేసుకున్నారనుకోండి, ఎందుకులే అని చెప్పేసి అయితే మాత్రం నేనైతే అందుకని రిప్లై ఇవ్వట్లేదు. ఎవరన్నా ఏదైనా కామెంట్ చెప్తే దానికి తెలియపోతే మాత్రం నేను అప్పుడు తర్వాత వీడియోలో కానీ దాని గురించి అయితే వివరణ అయితే చెప్తున్నాను. కామెంట్కి మాత్రం రిప్లై ఇవ్వలేదని మాత్రం అనుకోవద్దు, అదొక్కటి మాత్రం ఏమనుకోవద్దు. కాకపోతే నేను మీరు కామెంట్ పెట్టిన దానికి అది ఏదన్నా అవసరమైంది అలా అయితే మాత్రం నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో కానీ ఖచ్చితంగా చెప్పేస్తున్నాను. ఇంకా మొన్న కామెంట్స్ చదివాను, అన్నిట్లో ఎర్రబర్రె తెల్లబర్రె అని చాలామంది పెట్టున్నారు. నేనైతే ఇలా అనుకుంటున్నాను, ఎర్రబర్రె తెల్లబర్రె అంటే కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు కాబట్టి మీరు కొన్ని పేర్లు చెప్పండి. నేనైతే మాత్రం బర్రెలకి అలా పేర్లు పెట్టుకున్నాం అనుకోండి, ఏదన్నా చెప్పేదానికి ఇది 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 ఇలా అనేది కొంచెం బాగుంటుందని నేను అనుకుంటున్నారు.
నేను అనుకునేది రాంగ్గా రైట్ అనేది కూడా కామెంట్ చేయండి. రైట్ అయితే మాత్రం ఏమని పెడదామంటారో చెప్పండి. ఎందుకు లెక్క వద్దులే అంటే మాత్రం వదిలేసేయండి. నేనైతే ఈ మధ్య ఇలా అనుకున్నాను, 2-3 రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నాను వీడియోలో. కాకపోతే ఆ వీడియో పెట్టే టైంకి నాకేంటంటే గుర్తుండట్లేదు. ఇంకా అయితే నిన్న బాబు స్కూల్ నుంచి రాగానే బుజ్జితోడు పుట్టింది కదా, కన్నమ్మ పుట్టింది కదా, కన్నమ్మ దగ్గరికి అయితే వచ్చి కన్నమ్మ అని అన్నాడు. నేను అయితే చూడలేదు, అమ్మ నేను ఒక్కసారి పట్టుకుంటానమ్మా కన్నమ్మ దగ్గరికి వెళ్ళేసానంటే, సరే నాన్న పట్టుకో అని చెప్తే వంతనైతే బర్రె ఏమన్నా అంటదని బర్రెకలు చూస్తా ఉన్నాడు. వంతనైతే మాత్రం వంతన పట్టుకొని అలా అలా కాసేపు అయితే ఆడుకొని వచ్చేసాడు దాని దగ్గర నుంచి. ఈలోపు అయితే నేనైతే పాలు అవన్నీ తీసేసుకున్నాను. పాలు తీసుకొని ఇంకైతే ఇంట్లోకి వచ్చాను. వాడైతే నాకు ఎగ్ రైస్ కావాలమ్మా, నాకైతే చాంగడ్లు పులుసు వద్దు అని చెప్తే ఇంక షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమంటే ఎగ్ రైస్కి 2 టమాటాలు అయితే ఎగ్స్ అయితే తెచ్చుకున్నాడు. టమాటాలు అనేస్తున్నాను చూడండి, ఏదో చెప్పబోయి ఏదో చెప్తున్నాను. ఖచ్చితంగా కొన్ని రోజులకైతే నాకైతే ఖచ్చితంగా మతిమరుపు అయితే వచ్చేసిద్ది. ఇందాక చెప్పాను కదండి తోటకూర పెట్టిందని, ఇదిగోండి తోటకూర అయితే చాలానే పెట్టింది. అంతా ఏరుకొని నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. అరటికాయలు ఇందాక చూపించాను కదా, నాకైతే మాత్రం పెళ్లి కాకముందు అరటికాయ ఫ్రై కానీ పులుసు కానీ అసలు తెలీదు. నేను ఏడుకు వచ్చినాకేనండి అరటికాయ ఫ్రై కానీ పులుసు కానీ తినడము. ఇంకైతే తోటకూర అయితే మొత్తం కట్ చేసుకుంటే నాకైతే పెద్ద దబర్ నిండా అయితే మాత్రం వచ్చింది. అదిగోండి నేను బాబునైతే స్కూల్ దింపడానికని వెళ్ళేసరికి అంతలేక అయితే మా హస్బెండ్ వచ్చేసిండు. అమ్మ నేను నాన్నతో వెళ్తా అని చెప్తే సరే వెళ్ళమని చెప్పేసి నేనైతే వచ్చి తోటకూర అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా మనం కవర్లో పెట్టుకుంటే పాచిపోద్ది, ఇలా గిన్నెలో కానీ పెట్టుకున్నాం అనుకోండి ఎన్ని రోజులు ఉన్నా కానీ ఫ్రెష్గా అయితే ఉంటుంది. అయితే ఈ లోపు అయితే కసువు జిమ్మేసుకుని ఇల్లులో అయితే తుడిచేసుకుంటున్నాను. వాన పడితే ఏంటంటే అంతా రొచ్చయ్యి కొంచెం అటు ఇటు తొక్కుతా అంతా అయితే నీట్గా ఉండట్లేదు. అందుకని చెప్పేసి వాన పడితే ముందు పక్క అయితే మాత్రం ఖచ్చితంగా మట్టి మట్టేనండి. ముందు పక్కన టైల్స్ మీద ఏంటంటే పట్టది వేసినా కానీ ఒక్కోసారి కాలు మిద్ది మీద నుంచి నీళ్ళు వస్తాయి కదా, ఆ మిద్ది మీద నీళ్ళు ఏంటంటే సైడ్లు వరుసగా గోడ కట్టేశారు, ఎటు నీళ్ళు అటు పోవడానికి లేదు. అందుకని చెప్పేసి మొత్తం కిందకు వస్తాయి. మెట్ల మీద మట్ట అంతా వచ్చేసి కింద పేరుకొని ఉంటుంది. ఖచ్చితంగా వాన పడిన రోజు ముందు పక్కన కడగాల్సిందేనండి, లేకపోతే మాత్రం అదంతా చీదర చీదరగా అట్లా ఉంటుంది. ఒక్కరొంత కడిగేసి తుడిచేస్తాను, కొంచెం నీట్గా ఉంటుందని చెప్పేసి. అయితే ఇంట్లో పని అంతా చేసుకొని ఈరోజు అయితే మా హస్బెండ్ అయితే పొలానికి వెళ్తుంటే నేను కూడా వెళ్దామని చెప్పేసి అయితే మాత్రం ఆయనతో వెళ్తున్నాను. ఇదంతా శనగేసిన నేలండి, అందరిది అయితే తప్పలదార శనగ అయితే అయిపోయింది. ఇంకెక్కడో కొంచెం అర కొంచెమే ఉంది. రోడ్డుకి ఇటు సైడ్ అయితే మాత్రం అంతా అయిపోయింది. ఇదేనండి మాకు వచ్చే అయితే కాలువ పొలాల్లో. ఇదిగోండి ఇక్కడైతే శనగ కొంచెం ఉంది. ఇంకా వచ్చేసి ఇక్కడ కొంచెం పీకింది కూడా ఉంది. కొట్టుడికి అయితే కొంచెం కొట్టారంట, మిగిలింది అయితే కొట్టలేదు. పీకైతే పెట్టారు, వాన పడిందని చెప్పాను కదా. ఈ రోజు అయితే కొట్టడానికి అయితే కుదరదులే కానీ ఇంక రేపు తెరపగానుంటే దాన్ని మళ్ళీ చెత్తను తిరగేసి ఇంకా వంతునైతే తర్వాత కొంచెం గాలి పారనిచ్చి కొడతారంట. ఇదిగోండి ఇక్కడే కొంచెం కొట్టారంట కింద పక్కగా. ఇంకా అయితే మాత్రం ఇంకొంచెం ముందుకెళ్తే మాత్రం అందరూ అయితే శనగ బీకేశారు, శనగ కొట్టేశారు, మళ్ళీ పొలాన్ని కూడా దున్నేశారు.
అంతా పనులైతే ఫస్ట్ కొంచెం ముందు ఆడిగా వేసిన శనగ అయితే మాత్రం తెగులు అలా వచ్చినా కానీ కొంచెం కొన్ని 3 నెలలకు ముందే, 3 నెలలు అయిపోగానే పీకేస్తారంట. తెగులు లేకుండా ఉంటే కొంచెం రోజులు ఉంచుతారంట. ఇదిగోండి ఇక్కడైతే అంతా శనగ అయిపోయింది, పీకేశారు, కొట్టేసుకున్నారు, అంత సేద్యం కూడా చేశారు. శనగ అయిపోగానే వెంటనే సేద్యం చేస్తారు, లేకపోతే నేల అనేది ఉరువిల్లు అవుతుందనో ఏదో అంటారు. ఇక్కడైతే శనగ అయితే మొత్తం కొట్టేశారు. ఇంకా ముందు అయితే కొంచెం అయితే ఒక్క చోట ఏమో ఉంది అంతే పీకాల్సింది. ఇంకా అయితే మిగిలినంత అయితే మాత్రం పీకేసి కొట్టేశారు. మాది కూడా అయితే మాత్రం పీకలేదండి, వాన పడిందని ఆగిపోయాము. రేపు కానీ తెరపైతే మాత్రం రేపైతే పీకాలి, మనుషులు అయితే మాట్లాడున్నాము. ఈ రోజు కూడా తెరపై ఉంటే మాత్రం పీకాలని అనుకుని మనుషులను అయితే పిలిచేసి ఉన్నాము. ఇక్కడ ఏంటంటే సైడ్ అండి, ఇచ్చి పొలాల్లోకి అయితే నీళ్ళు రావడానికి అని చెప్పేసి ఇక్కడ ఒక చిన్న కాలువలాగా అయితే వచ్చేసింది ఈడ. అవి అయితే జీలగ మట్లంట, వాళ్ళు వేయలేదంట, కాకపోతే జీలగదే పడి అయితే మొలిచిందంట. చాలా హైట్ అయితే ఉన్నాయి. ఎందుకు వేసారని నేను మా హస్బెండ్ అడిగితే ఆయన చెప్పారు, లాస్ట్ ఇయర్ వేసుంటారు కదా, అదైతే బాగా మొలిచింది, బాగా అది ఎత్తుకొచ్చేసింది అని అన్నారు. ఇదిగో గేడు కూడా అంతా అయితే అయిపోయింది శనగ. పోయినసారి ఇక్కడ కూర చెట్లు అవి చూపించాను లాస్ట్ వీడియోలో, గుర్తుందండి. అదే ఈ బాట అయితే. ఇదేనండి మన పొలం వచ్చేసి. అదిగోండి శనగేస్తుంది కదా, ఆ రెండు కాయలు పక్కన శనగ అయితే అది మనదే. ఏడ ఇంకొక కాయే వేసాము ఏడ బోర్ కింద, ఇంకొక కాయ ఉంది కానీ ఆ కాయ పెద్ద శనగ కావట్లేదు అని చెప్పేసి ఇదొక్క కాయ అయితే వేసాము. ఇక్కడ కొంచెం అయితే వరి నాటానని చెప్పాను కదా, ఈ ఏడ 2 ఎకరాలు అయితే వరి అయితే నాటాము. ఇంకా వరి అయితే తీయలేదులే కానీ మామయ్య అయితే మాకంటే ముందే వెళ్ళున్నాడు. అదిగోండి అక్కడైతే మామయ్య ఉన్నాడు. అటు గడ్డి గెడ్డింగ్ వేసేమా నాయన అని అడుగుతున్నాడు మా హస్బెండ్ అయితే. వద్దు అక్కడ సైడ్ ఉంది కోయండి అని చెప్తున్నాడు. మామయ్య అయితే మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాడంట. మామిడి చెట్టు దగ్గర అయితే ఈ సంవత్సరానికి కాక ఈ కాయ ఒక్కటేనండి మామిడికాయ అయితే ఈ చెట్టుకి కాసింది. లాస్ట్ ఇయర్ పర్లేదు బాగానే కాసింది. మేము కూడా అయితే కొన్ని కాయలు అయితే అమ్మాము మాకు కావాల్సిన కాడికి ఉంచుకొని. ఈ కాయ ఒక్కటే అయితే మాత్రం ఉంది. రేపు సరే మా ఇంట్లో మునక్కాయ ఉన్నాయి కదా, మునక్కాయ మామిడికాయ పులుసు అంటే చాలా ఇష్టంగా తింటారు మా అత్త మా మామయ్య. మా హస్బెండ్ అయితే అది తినండి అసలు. నేను కూడా ఇంకా ఆయన తినకపోయేసరికి నాకు కూడా అలవాటు లేకుండా పోయింది. ఇంకా అయితే గడ్డికని కోయడానికని వెళ్తా ఉన్నారు. ఈ మధ్య అయితే మా వారైతే బాగా CID అవి వస్తాయి కదా, వాటిని అయితే ఎక్కువ ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, అదే చూసుకుంటా పోతున్నారు. నేనైతే ఇంక వెనకాల వీడియో తీసుకుంటా పోతున్నాను. మరింత గడ్డేం కాదు, 2 మోపులే కొయ్యాలంట. సరే అయితే మా హస్బెండ్ కోసే కొద్ది నేనైతే కోబెట్టాను. ఇంకా నేను చిన్నగా అది ఇది అని మాటలు చెప్తా ఇంకా అలా అలా అయితే వీడియో తీసుకుంటా కొంచెం ఉన్నాను. నాకైతే ఈ చిన్న గడ్డి కోయడం చేత కాదు, అందుకని చెప్పి నేనైతే కోయలేదు. మా వారు కోసే కొద్దీ నేను ఏంటంటే కోబెట్టేసి మోపుకైతే వేసేసాను.
అట్లా మోపుకేయాలన్నా ఒప్పుకోవాలండి అందరూ. ఏం దెంగు కోయడదా చేత కాదా, చేస్తా ఉంటే కదా చేత అయ్యేది, అలా ఏమైతే మాత్రం అన్నారు అస్సలు అయితే అండు. చేత కాదంటే సరేలేని చేసుకుంటారు. ఓపిక అయితే మాత్రం చాలా ఉంది. కోపం అయితే చాలా నుంచి చాలా తక్కువ. దానివల్ల ఏంటంటే చెప్తాం కదా, ఏదైనా అదృష్టం ఉండాలి కొంచెం. నాకైతే అది కొంచెం ఉందేమో అనిపించిద్ది. తిట్టేది గొనిగేది అట్లాంటివి అయితే మాత్రం అస్సలు అంటే అస్సలు ఉండదు. ఇంకా ఒక మోపు అయితే ఇక్కడ కోసేసాము. నేను అంతా మోపుకేస్తే మా హస్బెండ్ అయితే మాత్రం మోపు అయితే కట్టేశాడు. ఇంకొచ్చేసి ఏంటంటే ఇదైతే కొంచెం బాట పక్కనే ఉంటే కోసుకొని పోయాము. ఇక్కడ నుంచి కొంచెం బయటకైతే మోపును మొయ్యాలి. కొంచెం బాట కూడా అంతా జారుతా ఉంది. నువ్వు ఎత్తుకురాలేవులే, నేను ఎత్తుకొని వస్తా అని చెప్పేసి అన్నాడు. మా హస్బెండ్కి అయితే మోపు ఎత్తేసాను, ఆయన అయితే ఎత్తుకొని వచ్చేసాడు. నేను అదైతే వీడియో తీయలేదు. పోయినసారి కూడా దేనికి అలా వీడియో తీయబోతే మెల్ల మీద వేసుకొని వస్తుంటే అది వీడియో తీస్తావా వద్దు అని అన్నాడు. అందుకని చెప్పేసి మోపెత్తుకొని వచ్చేది అయితే మాత్రం వీడియో తీయలేదు. ఇంకా మామయ్య మేము వచ్చేసరికి అయితే ఈ బాట దగ్గర ఉన్న ఈ సొప్పంతా కోసేసి దొడ్లో దొడ్లకని చెప్పేసి కడతా ఉన్నాడు మామయ్య అయితే. మామయ్య కూడా ఒక మోపు అయితే కోసాడు. అసలు ఏంటంటే సపోర్ట్ కాయలు ఉన్నాయంట చెట్టుకి, అన్ని పిట్టలు తినేస్తున్నాయంట. అసలు ఒక కొమ్మకైతే నిండా ఉంటే అన్ని తినేసాయంట. మామయ్య అయితే కోసుకొని వద్దాము అని చెప్పాడు. ఇంక సరే అని చెప్పేసి ఇంక అందుకనే వచ్చాము తోటలోకి అయితే ఈరోజు. ఇంక ఈ బాట బట్టి ఇంకొంచెం ఇంకో మోపు అయితే కోసేసాడు మా హస్బెండ్ అయితే. ఇంక ఆయన కోసే కొద్ది మోపుకేస్తే మోపు ఏంటంటే నేను కొంచెం లూజుగా కడతాను, లూజుగా కడితే అది కొంచెం జాగ్రత్త అని చెప్పేసి అందుకని చెప్పేసి వద్దులే మోపుకేయి నేను కడతా అని చెప్పాడు. అందుకని రెండు మోపులకైతే నేను వేసానులేండి. కాకపోతే వీడియో తీసుకున్న టైంలో వీడియో తీసాను. ఇంకా ఆయన కోసుకుంటా ఉన్నారు కదా, మళ్ళీ నేను వీడియో తీయను అన్నాను అనుకోండి ఆయన కోపం వచ్చేస్తుంది, ఇంకా అదంతా ఎందుకులే అని చెప్పేసి ఆయన చేసే పని వరకు నేను వీడియో తీశాను, కానీ నా పని అయితే అది వీడియో తీయలేదు. ఇక్కడ ఫైనల్లీ మా హస్బెండ్ ఎందుకు నవ్వుతున్నారు, ఎందుకు అర్థమైందా, బావా నీ గురించి అంతా వీడియో తీసాను కదా, నీ గురించి బాగా మంచి జ్యోతలు ఈ వీడియోలో నువ్వు చూడనంటే, వద్దులే అంత ఎక్కువ మున చెట్టు ఎక్కి వల్ల వెళ్ళే నన్ను అది ఇది అని చెప్పేసి అదిగోండి అందుకనే నవ్వుతున్నారు. లేదులే బాబు ఉన్నది ఉన్నట్టే చెప్తాను, అబద్ధం ఏం చెప్పట్లే కదా అని అంటే వద్దులే అంతా అది ఇది అని అంటున్నాడు. సరే అయితే అని చెప్పేసి నేను నవ్వుకుంటా కాసేపు అట్లట్లా. ఇంకా అదిగోండి ఈ చుట్టుపక్కల అయితే కొంచెం అయితే నాటారు వరంతా అయితే, ఈ చుట్టూరు అంతా నాటేశారు తప్పలారా. కొంచెం అటు పక్క అయితే శనగేశారులే కానీ అంతా పచ్చగా అయితే ఉంది కదా, అది చల్లగా ఉండేసరికి వాతావరణం కూడా బాగుంది, గాలి తోలుతుంది ఆట అయితే. అయితే మామయ్య అయితే దోటికి అయితే రెడీ చేసేసారు. అంతకుముందు దోటి ఉంది కానీ అది ఏడో పోయిందంటే చిక్కు దోటి. మున చెట్టు కింద ఏదో సువ్వు ఉంటే సువ్వుని తీసుకొని వచ్చేసారు. మామయ్య అయితే సపోర్ట్ కాయలు అవి కోయడంలో అయితే బాగా కోస్తారు మామయ్య అయితే. పైన కాయలు అయితే మాత్రం మా వారైతే చెట్టు ఎక్కువ కోస్తారు. ఇప్పుడు పైన ఏం లేవంట, చుట్టుపక్కల కిందే ఉన్నాయంట, అందుకని చెప్పేసి దోటి అయితే కట్టేశారు. ఇంకా అయితే మామయ్య కూడా సరదాగా నవ్వుతా అంటున్నాడు, ఇదిగో దోటి కట్టాను ఇంకో పోయి కొయ్యిపో అని చెప్పేసి దోటి అయితే చేతికిచ్చారు. నేను దగ్గరికి వీడియో తీసుకోవడానికి వెళ్ళేసరికి ఉంది, చూపిస్తాను చూడండి.
నేను కోస్తే తినాల్సిందే అయ్యి అని చెప్పేసి నేను అనేసి నేను కూడా కాసేపు అట్టా అట్టా నవ్వుకుంటా అట్లా అట్లా అనేసి ఇంకా మెల్లగా మామయ్య అయితే చాలా రోజుల నుంచి అంటున్నారు సపోర్ట్ కాయలు ఉన్నాయి ఊరకైతే పిట్టలు తింటున్నాయి కోసుకొని వద్దాం కోసుకొని వద్దామని. ఇంకా అలా అలా పోవడానికి కుదరలేదు. ఇంకేదో ఇంకా ఏమంటారు కొంచెం బద్ధకంగా అట్లా అట్లా ఉండడం వల్ల ఏదో ఇంకా అలా అలా అయితే తాస్కారంగా అయిపోయింది అది. ఇదిగోని చెప్పాను కదా దోటి ఇచ్చారని, ఇంకా సరే అయితే అని చెప్పేసి ఇంక అందరం అయితే బయలుదేరి వెళ్ళాము చెట్టు దగ్గరికి. ఇదిగోండి ఇదే చెట్టు అయితే ఇక్కడైతే ఏం వేయలేదు. రెండో కారైతే ఒక్కోసారి నాటుతాం కానీ ఈ ఏడైతే నాటలేదు. ఇదే వచ్చేసి సపోర్ట్ చెట్టు అండి, పెద్ద చెట్టు అయితే మాత్రం పై కొమ్మల్లో అయితే లేవు కానీ కింద కొమ్మలు అయితే ఉన్నాయి. మా హస్బెండ్ మామయ్య ఏమో దోటి తీసుకుని కోస్తున్నాడు, మా హస్బెండ్ ఏమో కింద ఉంటాయి కదా అవన్నీ అయితే అన్నీ కోసేశాడు. ఇంకా అయితే మాత్రం నేనైతే కింద ఉన్న కాయలు అవన్నీ ఆరుతా ఉన్నాను. అన్నీ అయితే ఏరేసుకొని సంచికేసుకున్నాము. ఇంకైతే ఇంక బయలుదేరుతున్నాము. వీడియో తీసానంటే తీ తీ అని అంటున్నారు. ఇంకైతే ఏడేందంటే చిన్న అయితే మాత్రం ఒక ఏమంటారు సందర్భం జరిగింది. నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి మా వారైతే నాకంటే గబగబా పరుగులు తీసుకుని వెళ్ళడానికి ట్రై చేశారు. నేనైతే మా హస్బెండ్ కంటే ముందే పరుగులు తీసి ఇద్దరం అయితే అక్కడ పోటీ పెట్టుకున్నా ఎవరు ముందు వెళ్తారని. ఇంకా ఆయనకి ఎందుకు తగ్గారని చెప్పేసి నేను కూడా పరుగులు తీసాను. మేము ఇద్దరం అయితే నవ్వుకుంటా కొంచెం ఆమెతో నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి కాయలు అయితే అడ్డం పెట్టుకుని నువ్వేం పెట్టినా కానీ నేను వీడియో తీసేదే పెట్టేదని చెప్పేశాను. సరే అని చెప్పేసి తీరా అయితే కాసేపు అట్లట్లు ఉండేసి అదిగోండి ఇంక రాజీకి వచ్చాడు. అయితే తీసుకోనని నువ్వేం చేసినా తీసేదని చెప్పేసరికి మళ్ళీ ఇంకాస్త అయితే నడుస్తాం అలా అలా కాసేపు సరదాగా అయితే. ఈరోజు అయితే మాత్రం చాలా ఫన్నీగా అయితే ఉంది చేలో అయితే. ఇంకా ఫన్నీ ఫన్నీగా ఇంకా అలా అలా అయితే మాత్రం ఇంక వచ్చేసాము. ఇంకా అయితే నేను మోపులో అవన్నీ ఇంటికాడ వేసి వస్తాను, నువ్వు నడుచుకుంటూ వచ్చేయని చెప్పారు. దారిలో అయితే నాకు don't touch me plant కనిపించింది. మేము చిన్నప్పుడు అయితే మాత్రం మా స్కూల్లో ఉండేది ఈ షర్ట్ అయితే. రోజు వెళ్ళేసి స్టడీ అవర్కి అలా వెళ్ళినప్పుడు ఆడ కూర్చొని ఆడుకుంటా ఉండేవాళ్ళం దీంతోటి. మీకు కూడా ఒక క్లిప్ తీసి చూపిద్దామని చెప్పేసి అయితే మాత్రం వీడియో తీసాను. నేను మధ్యాహ్నం వచ్చాక బర్రెలు నీళ్ళు అయ్యి నేను దాపలేదండి. మా హస్బెండ్ మా అత్తమ్మ ఇద్దరు అయితే తాపేశారు. ఇంక బర్రెలు గెడ్డ వేసారు. నేనైతే ఇంక అన్నం తిని కాసేపు అయితే పనుకున్నాను. ఎందుకో అలా సెల్ చూస్తా పనుకోగా నిద్ర వచ్చేసింది. కాసేపు అయితే పనుకున్నాను. ఇంకా ఆమెతో నిద్ర లేచి అయితే మాత్రం మా హస్బెండ్ అయితే గెడ్డికి వెళ్ళిపోయారు మా అత్తమ్మ వాళ్ళు. నేనైతే ఇంక అంట్లో దోముకొని ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. అంట్లో ఏం దోమేసి కసులు అవి జిమ్మేసుకుంటున్నాను. ఇంకైతే మామయ్య అయితే కొంచెం నైట్ అయితే ఆకలిగా అనిపిస్తుంది, కొంచెం రాగి జావ చెయ్యి అని చెప్పారు మామయ్య. సరేలే మామయ్య చేస్తా అని చెప్పి ఇంక రాగులు అయితే మనకు పన్నీయే. లాస్ట్ వీడియోలో కూడా పెట్టున్నాను నేను, రాగులు మనకు పన్నీయే.
ఇంకా అయితే రాగి జావకి అయితే కొంచెం బెల్లం వేసి అయితే నీళ్ళు అయితే కాగబెట్టేశాను. బెల్లం కొంచెం ఉప్పు వేసాను. రోజు అయితే బెల్లం ఎంత చిటికెడే వేస్తాను, ఈరోజు కొంచెం ఎక్కువ వేసాను ఫస్ట్ రోజు కాబట్టి. ఇంకా అయితే రాగి జావ అయితే ప్రిపేర్ చేసేసాను. ఈ లోపు అన్నం కూడా పెట్టేసుకున్నాను అండి స్టవ్ మీద అయితే మాత్రం. పిల్లలకైతే మాత్రం రాగులు నానేసి అలా పెట్టుకుంటే బాగుంటుంది. బుడ్డోడు కొంచెం తింటాడు దీంట్లో, మామయ్య కొంచెం తింటారు, ఇంకెవరు రాగి జావ తినరు. మిగిలితే ఎప్పుడైనా మా హస్బెండ్ తింటాడు. ఇంకా ఆయన వచ్చి తినబోయేసరికి అన్నం తినే టైంకి అవుతుంది. ఇంకా అన్నం మళ్ళీ అన్నం దగ్గరికి వచ్చేసరికి ఇంకాసేపు ఆగంటే 11, 10 అవుతుంది అని చెప్పేసి నేనైతే మా వారి కోసం అయితే ఉంచలేదు. మామయ్య బుడ్డోడు ఇద్దరు తిన్నారు. ఇంక ఈ లోపు అయితే పాలు అవన్నీ తీసేసుకొని పేడ అవన్నీ తీసేసి ఇంకా బర్రె దగ్గర పని కూడా అయిపోయింది. పొయ్యి కూడా మంచి చేసేసుకున్నాను అండి. ఇంకా బర్రెలకైతే ఒక మేత గడ్డి కూడా వేసేసాను. ఇంకా దొడ్లో వాటి దగ్గర అయితే పేడకలు అయితే మా హస్బెండ్ తీసేసి దొడ్లో వాటికి గడ్డి అయితే ఆయన వేసి వచ్చారు. ఇంకా అయితే నైట్ వచ్చేసి ఇంకా స్నానం అవి కూడా పెందలడే చేసేసాను. ఇంకా అన్నం వండేసి పాలు అయ్యి అప్పుడే కాబెట్టేసాను. ఈరోజు అయితే కొంచెం పప్పుచారు అయితే చేసేసి అప్పడాలు అయితే వేయించాను. ఇంకా నేను వీడియో అయితే నైట్ అన్నం తినేటప్పుడు ఎందుకు తీసుకున్నానంటే ఇప్పుడు ఇదండి కారణము. ఇంకా సరే మరి ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like the video.